హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేవి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఆశ్వయుజమాసం శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు దేవి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ నవరాత్రులు మరియు 10వ రోజున విజయదశమిని కలిపి దసరా పండుగ అని పిలుస్తారు. దసరా పండుగను మొత్తం 10 రోజుల పాటు జరుపుకుంటారు. దసరా అంటే 10 జన్మల పాపాలను, 10 రకాలైన పాపాలను పోగొట్టేది అని అర్థం కూడా వ్యాప్తిలో ఉంది. ఈ 10 రోజుల పండుగను నవరాత్రి వ్రతం అని, దేవి నవరాత్రులు, శరన్నవరాత్రులు అని వ్యవహరిస్తాం. 9 రోజులు నియమ నిష్టలతో జగన్మాతను పూజించే వ్రతం. ఏ కాలంలో చేసే శరన్నవరాత్ర వ్రతం 9 సంఖ్య పూర్ణత్వానికి సంకేతం. నవరాత్రులను ఆరాధించడం అంటే పరమాత్మను పరిపూర్ణంగా ఆరాధించడం. నవరాత్రి అంటే నూతనమైన రాత్రి లేదా కొత్త రాత్రి అని అర్థం. 9 రోజుల దీక్ష వలన 10వ రోజు విజయం లభిస్తుంది అంటే 9 రోజుల దీక్షను ఫలం లభిస్తుంది కనుక 10వ రోజును విజయదశమి పేరిట పండుగ జరుపుకుంటాము. ఈ నవరాత్రులలో అమ్మవారిని అందరూ భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. ఇలా పూజించే క్రమంలో పువ్వులను వాడుతుంటారు. పూజలో పువ్వులదే అగ్రస్థానం అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారికి పొరపాటున కూడా ఈ పువ్వుతో పూజ చేస్తే మహాపాపం తగులుతుంది. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు, కష్టాల పాలైపోతారు, ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. మరి దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఏ పూలతో పొరపాటున కూడా పూజించకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నవరాత్రులలో 9 రోజులు పూజ చేస్తూ ఉంటారు. అమ్మవారి ముందు దీపం పెట్టడం, పూలు పెట్టి పూజ చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పాటించేవే. కానీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఉపయోగించే పూల గురించి మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకోవాలి. పూజ చేశాను కదా అని కాకుండా భక్తితో శ్రద్ధతో పూజ చేసుకోవాలి. అలాగే ఏ పూలు పెట్టాము అనేది కూడా చాలా ముఖ్యమైన విషయము. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని శాస్త్రాలు చెబుతున్నాయి. అమ్మవారి పూజలో కొన్ని రకాల పూలను వాడకూడదు. మరి అమ్మవారి పూజలో వాడకూడని మొదటి పువ్వు ఏమిటి అంటే బంతి పువ్వు. చాలామందికి తెలియక అమ్మవారి పూజలో బంతి పూలు వాడుతూ ఉంటారు. కానీ అవి వాడితే మహాపాపం తగులుతుంది. ఎందుకంటే బంతి పూలు క్రిమి కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఈ పూలను అమ్మవారికి సమర్పిస్తే అక్కడికి పురుగులు వస్తాయి. అలా వస్తే పూజకు పూర్తి ఫలితం రాదు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అమ్మవారి పూజలో బంతి పూలను సమర్పించవద్దు. అమ్మవారి పూజలో వాడకూడని ఇంకొక పుష్పం ఏమిటి అంటే ఉమ్మెత్త పువ్వు. ఉమ్మెత్త పుష్పం అంటే శివుడికి చాలా ఇష్టం. శివుడిని ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. అందుకే చాలామంది శివుడికి ఉమ్మెత్త పువ్వులు అంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి కూడా ఇష్టమే అనుకొని ఏ పూలు దొరకకపోతే ఉమ్మెత్త పూలతో అమ్మవారిని పూజిస్తారు. కానీ అమ్మవారికి ఉమ్మెత్త పువ్వులు అంటే అసలు నచ్చవు. ఒక శివుడికి తప్ప మిగిలిన ఏ దేవతలకు కూడా ఉమ్మెత్త పువ్వులతో పూజ చేయకూడదు. అమ్మవారికి అసలే చేయకూడదు. కాదని చేస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. కనుక ఈ నవరాత్రులను అమ్మవారికి పొరపాటున కూడా బంతి పూలను, ఉమ్మెత్త పువ్వులను సమర్పించవద్దు. అలాగే అమ్మవారి పూజలో ముఖ్యంగా ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు అసలు వాడకూడదు. అలాగే నేల మీద పడిన పూలను తెచ్చి ఆ పూలతో అమ్మవారి పూజ చేయకూడదు. పూలు సమర్పించే ముందు వాటిపై నీళ్లు చల్లి కడుక్కోకూడదు. అమ్మవారికి విచ్చని మొగ్గలు కూడా సమర్పించకూడదు. సంపంగి పువ్వులు, తామర పువ్వులు తప్ప మరే ఇతర పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన పూలను మాత్రమే అమ్మవారికి సమర్పించాలి. దొంగతనం చేసి తెచ్చిన పూలతో, వేరొకరి కోపానికి గురిచేసి తెచ్చిన పూలతో చేసే పూజలు ఫలించవు. సువాసన లేని పువ్వులు, దుర్వాసన వెదజల్లుతున్న పువ్వులు, అపవిత్రమైన ప్రదేశంలో పెరిగిన పువ్వులను కూడా అమ్మవారి పూజకు వాడకూడదు. ముఖ్యంగా ఇంట్లో పెంచుకున్న పూల మొక్కల నుండి కోసి తెచ్చుకున్న పూలతో అమ్మవారికి పూజ చేస్తే అత్యుత్తమమైన ఫలితాలు వస్తాయి. ఆ వీలు లేని వారు పూలు కొని తెచ్చుకొని పూజ చేసుకుంటే మంచిది. దేవి నవరాత్రులలో వాడే పూల విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకే మంచిది. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ నవరాత్రులలో అమ్మవారిని ఎర్రటి రంగు పూలతో, తామర పువ్వులతో, కదంబం పూలతో, మందార పూలతో, గులాబీ పూలతో, గన్నేరు పూలతో, మల్లె పూలతో ఇలా రకరకాల పూలతో పూజ చేయవచ్చు. ముఖ్యంగా ఎర్రటి పూలు, పసుపు రంగు పూలతో చేసే పూజ అంటే అమ్మవారికి ఇష్టం కనుక ఈ పూలతో పూజ చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం దుర్గాయే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి.